Hi friends, today curry మునక్కాయ పులుసు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉప్పు, కారం, పసుపు, టమాటా, ఎర్రగడ్డ అన్నీ కావాలి ఫ్రెండ్స్. టమాటా ఎర్రగడ్డ తీసుకొని ముక్కలు ముక్కలుగా కోసుకోండి friends, small small pieces. And చింతపండు ఆల్సో చింతపండు కూడా కావాలి ఫ్రెండ్స్. చింతపండును ఒక చిన్న బౌల్లో వేసుకొని నానబెట్టుకోండి. తర్వాత కళాయి పెట్టి దాంట్లో దాంట్లో కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయినాక టమాటా ఎర్రగడ్డ వేసి కొంచెం సేపు వేగనివ్వాలి ఫ్రెండ్స్. కొంచెం అటు ఇటు కలిపెడతా ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఎక్కువసేపు స్లిమ్లో ఉండటం చాలా మంచిది. టమాటా ఎర్రగడ్డ వేసుకొని లైట్గా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకోండి కావాలంటే, ఏం పర్లేదు, ఆయిల్ ఉంటేనే టేస్ట్ వస్తుంది కర్రీ, ఓకేనా? టమాటా వేసుకొని మళ్ళీ లైట్గా అటు ఇటు వేయించండి ఫ్రెండ్స్. కావాల్సినంత పసుపు వేసుకొని అట్టా ఇట్టా కలిపెడతా ఉండండి ఫ్రెండ్స్. తగినంత సాల్టు, కారం అన్నీ వేసి కలిపెట్టండి ఫ్రెండ్స్. లైట్గా అటు ఇటు తిప్పుతూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది. తర్వాత నీట్గా కట్ చేసుకున్న మునక్కాయల్ని వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత లైట్గా అటు ఇటు తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉంటే కొంచెం వేగినాక చింతపండు పులుసు పోసారనుకో, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు టేస్ట్ ఎట్టుంటుంది అంటే అట్టుంటుంది. మంచిగా చింతపండు పులుసు పోసి అటు ఇటు తిప్పండి ఫ్రెండ్స్. మునక్కాయల్లోకి బాగా ఎక్కుతుంది ఉప్పు, కారం, చింతపండు పులుసు అన్నీ. అవన్నీ అట్ట ఇటు తిప్పి తగినంత వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వాటర్ పోసినాక కొంచెం సేపు ప్లేట్ పెట్టి హై ఫ్లేమ్లో ఉండండి ఫ్రెండ్స్. చూడండి, గుమగుమలాడే మునక్కాయ పులుసు రెడీ.